హాయ్ ఫ్రెండ్స్, మన ఏలూరులో ఏషియన్ ఉషోదయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ first year anniversary సందర్భంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరం పెట్టారండి. ఈరోజు ఫ్రీగా O P B M D test, bone mineral test, fibro scan, liver screening test, neuropathy test, fifty percent lab test మీద free medicine. Doctor Phaniteja villa M B B S M S, ఎముకలు మరియు కీళ్ల వ్యాధి నిపుణులు, ఆర్థోస్కోపీ మరియు జాయింట్ రీప్లేస్మెంట్ వెన్నుముక surgeon. Doctor P R V Praveen Kumar Sunkara, D N B general surgery, D N B urology, అన్ని రకముల స్టోన్ సర్జరీ నిపుణులు, మూత్రావయవ వ్యాధి మరియు అంగస్తంభన సమస్యలు, ప్రముఖ గ్యాస్ట్రో వైద్య నిపుణులు doctor Oleti Raviteja, M S general surgeon. అలాగే ఈహెచ్ఎస్ అండ్ ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళు bone problems, urine problems, gastro ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే వెంటనే ఈ హాస్పిటల్ని సంప్రదించండి. అడ్రస్ వచ్చేసి శంకరమఠం బాబాగుడి పక్కన, బెండపూడి వారి వీధి, ఆర్.ఆర్.పేట, ఏలూరు.
గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. నేను డాక్టర్ ఫణితేజ, ఎంఎస్ ఆర్థో, ఏషియన్ ఉషోదయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఏలూరు. మన హాస్పిటల్ పెట్టి వన్ ఇయర్ కావస్తుంది కాబట్టి ఈ రోజంతా మనం క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ వన్ ఇయర్ లో చాలా వరకు మనకి సర్వీసెస్ యాడ్ అవుతూ వచ్చాయి. మెయిన్ గా urology, general surgery, orthopedics, pulmonology, psychiatry, కొత్తగా గ్యాస్ట్రోఎంట్రాలజీ అండ్ న్యూరో సర్జరీ కూడా యాడ్ అయ్యాయి. దాంతోపాటు ఇరవై నాలుగు గంటలు ల్యాబ్ సౌకర్యం మన దగ్గర ఉంటుంది. దాంతోపాటు ఎక్స్రే కూడా ఉంటుంది. అంబులెన్స్ సౌకర్యం ఉంది. సో ఏలూరు ప్రజలందరూ దీన్ని సద్వినియోగపరచుకుని మా సర్వీసెస్ ఇంకా మీరు ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.